హాయ్, అందరికీ నమస్కారం. మొదటగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఈ వీడియోలో పద్య లక్షణాల గురించి చూద్దాం. ఇందులో వృత్త పద్యాలు మరియు ఉపజాతి పద్యాలైనటువంటి ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం, సీసం, ఆటవెలది, తేటగీతి పద్యాల యొక్క లక్షణాల గురించి చూద్దాం. వీటి నుంచి టెట్లో కానీ డిఎస్లో కానీ ఖచ్చితంగా రెండు నుంచి మూడు బిట్స్ అనేటువంటివి రావడం జరుగుతుంది. కాబట్టి వాటిని ఏ విధంగా ఈజీగా గుర్తుంచుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మొదటిది ఉత్పలమాల అండి. ఇది వృత్త పద్యము. ఉత్పలమాల పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో కూడా ఇరవై అక్షరాలు ఉంటాయి. ప్రతి పాదంలో కూడా భరణ బబరవ అనేటటువంటి గణాలు వస్తాయి. ప్రాసనియమం అనేటువంటిది పాటిస్తుంది. పద్యపాదంలోని మొదటి అక్షరానికి పదవ అక్షరానికి యతి అనేటటువంటిది చెల్లుతుంది. ఇక్కడ గమనించినట్లయితే ఈ ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం అనేటటువంటివి మెయిన్ ఈ ఐదు పాయింట్లే ఉంటాయండి. ప్రతి దాంట్లో కూడా నాలుగు పాదాలు అనేటటువంటిది కామన్ పాయింట్. అలాగే ప్రాసనియమం పాటిస్తుంది అనేది కూడా కామన్. ఇక్కడ చిన్న మార్పులే జరుగుతాయండి. ఇక్కడ ప్రతి పాదంలో ఉత్పలమాలనేమో ఇరవై అక్షరాలని చెప్పుకున్నాం కదా. చంపకమాలకు వస్తేనేమో ఇరవై ఒక్క అక్షరాలు, శార్దూలంకి వస్తేనేమో పంతొమ్మిది అక్షరాలు, మత్తేభంకి వస్తేనేమో మళ్ళీ ఇరవై అక్షరాలు, ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ చూద్దాం అవి. ఇక్కడ చూడండి, ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఇక్కడ ప్రతి పాదంలో కూడా ఇరవై అక్షరాలు అనేది ఉంటాయి. దీంట్లో సగం చేస్తే ఎంత అండి? పది కదా. ఈ పదో అక్షరం అనేటువంటిది యతి స్థానం, ఇలా గుర్తుపెట్టుకోండి. అలాగే భరణ బబరవ అనేటటువంటి గణాలు వస్తాయి. ఇది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ చంపకమాల. చంపకమాలలో కూడా ఇక్కడ ఏంటి, నాలుగు పాదాలు అనేటువంటివి ఉంటాయి. ప్రతి పాదంలో కూడా ఇరవై ఒక్క అక్షరాలు అనేటువంటివి వస్తాయి. ఇక్కడ చూడండి, ఉత్పలమాలలో ఏమో ఎన్ని అక్షరాలు అనుకున్నాం? ఇరవై అక్షరాలు. ఇక్కడ చెంపలం చంపకమాలకు వచ్చేసరికి ఒక అక్షరం పెరిగింది, అంటే ఇరవై ఒక్క అక్షరాలు. నెక్స్ట్ ప్రతి పాదంలో కూడా నజబజ జజర అనేటటువంటి గణాలు వస్తాయి. ప్రాసనియమం అనేటువంటిది పాటిస్తుంది. ఇది కామన్ పాయింట్ అని చెప్పుకున్నాం కదా. నెక్స్ట్ పద్య పాదంలోని మొదటి అక్షరానికి పదకొండవ అక్షరానికి యతి అనేటటువంటిది చెల్లుతుంది. ఇక్కడ ఉత్పలమాలనేమో పదవ అక్షరము, ఇక్కడ పదకొండవ అక్షరం, ఒక అక్షరం పెరిగింది. ఇక్కడ పద్య పాదంలోని అక్షరాల సంఖ్య కూడా ఒకటి పెరిగింది. ఈ విధంగా గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ శార్దూలం. శార్దూలం పద్య పాదంలో కూడా నాలుగు పాదాలు ఉంటాయండి. ఇక్కడ పది ప్రతి పాదంలో కూడా పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. చూడండి, అక్కడ ఒకటి పెరిగింది, ఇక్కడ ఒకటి తగ్గింది. అంటే ఉత్పలమాలకు ఒక అక్షరం తగ్గితే శార్దూలం, ఒక అక్షరం పెరిగితే ఏంటిది? చంపకమాల. ఈ విధంగా గుర్తుంచుకోండి. ఇక్కడ ప్రతి పాదంలో కూడా మస జస తతగా అనేటటువంటి గణాలు వస్తాయి. ప్రాసనియమం అనేటువంటిది పాటిస్తుంది. పద్య పాదంలోని మొదటి అక్షరానికి పదమూడవ అక్షరానికి యతి అనేటటువంటిది చెల్లుతుంది.
నెక్స్ట్ చెంప మత్తేభం. ఇక్కడ మత్తేభం పద్య పద్యంలో కూడా నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో కూడా ఇరవై అక్షరాలు ఉంటాయి. ఇక్కడ చూడండి, చెం ఉత్పలమాల చంపకమా ఉత్పలమాల మత్తేభంకు రెండింటికి కూడా ఇరవై అక్షరాలే ఉంటాయి. కాబట్టి అక్కడ భరణ బబ్బర వా వా అనేటటువంటి గణం వచ్చింది కాబట్టి ఇక్కడ మత్తేభంలో కూడా లాస్ట్ వా గణం అనేటువంటిది వస్తుంది. ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ ప్రతి పాదంలో కూడా ఏంటిది సబరణమయవ, చూడండి వా వా అనేటువంటి గణం లాస్ట్కి వచ్చింది. ఇక్కడ సబరణమయవ అంటేనేమో మత్తేభం గుర్తుపెట్టుకోండి, భరణ బబ్బరవ అంటేనేమో ఉత్పలమాల గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ప్రాసనియమం ఇది పాటిస్తుంది. పద్ పద్యపాదంలోని మొదటి అక్షరానికి పద్నాలుగో అక్షరానికి యతి అనేటువంటిది చెల్లుతుంది. ఈ నాలుగిటిని గమనించినట్లయితే సీక్వెన్స్ గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నా అంటే ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం అన్నాను కదా సీక్వెన్స్. ఇక్కడ ఉత్పలమాల ఏమో యతి స్థానం వచ్చేసి పదో అక్షరము, తర్వాత చంపకమాల పదకొండవ అక్షరము, శార్దూలము పదమూడవ అక్షరము, అంటే మధ్యలో ఒక పన్నెండు స్కిప్ అయిందండి. ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. మత్తేభం పదమూడవ అక్షరము, సారీ శార్దూలం పదమూడవ అక్షరము, మత్తేభం అనేటువంటిది పద్నాలుగో అక్షరము యతిస్థానం అండి. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా చూడండి. మళ్ళీ సీక్వెన్స్లో ఉత్పలమాల ఏమో ఇరవై అక్షరాలు, చంపకమాల ఇరవై ఒకటి, ఒకటి పెరిగింది, శార్దూలం ఏమో ఒకటి తగ్గింది పంతొమ్మిది అక్షరాలు, మత్తేభం వచ్చేసేమో సేమ్ ఇరవై అక్షరాలు. అంటే ఉత్పలమాలకు నేను సీక్వెన్స్గా చెప్పిన ఇవి. ఈ విధంగా గుర్తుంచుకుంటే ఈజీగా గుర్తుంటాయండి. ఎక్కువగా మనకు ఎగ్జామ్లో అడిగేది పద్యపాదంలో ఎన్ని అక్షరాలు ఉంటాయని కానీ, లేకుంటే ఏ గణాలు వస్తాయని కానీ, లేకుంటే ఎన్నో అక్షరం యతి అనేటువంటిది వీటి మీదనే ఎక్కువగా ఫోకస్ చేస్తాడు. కాబట్టి ఇవి ఈజీగా గుర్తుంచుకోవడానికి ఈ ట్రిక్ అనేటువంటిది ఫాలో కాండి. నెక్స్ట్ సీసపద్య లక్షణాలు. ఈ సీసపద్యం అనేటువంటిది ఉపజాతికి చెందినటువంటి పద్యము. ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో కూడా ఆరు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు అనేటువంటివి వరుసగా వస్తాయి. పద్యపాదం అనేటువంటిది రెండు సమాన భాగాలుగా ఉంటుంది. రెండు భాగాల్లోనూ మూడో గణంలోని మొదటి అక్షరానికి యతి లేదా ప్రాసయతి అనేటువంటిది చెల్లుతుంది. ఇక్కడ చూడండి, ఇంతకుముందు చెప్పుకున్న వాటికి ప్రాసనియమం అనేటువంటిది పాటించింది, కానీ ఇక్కడ ప్రాసనియమం అనేటువంటిది పాటించదు. ప్రాసనియమం అంటే ఏం లేదండి, ప్రతి పాదంలో కూడా రెండో అక్షరం, పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా, ఆ పద్య పాదాలలో రెండో అక్షరాన్ని, అంటే ఆ రెండో అక్షరం అనేటువంటిది సేమ్ ఉంటుంది. అంటే ఒకవేళ ఒక అల్లు ఉంటే ఆ అల్లుకు సంబంధించినటువంటిదే రెండో గణంలో రెండో పాదంలో కూడా ఉంటుంది, అలాగే మూడో పాదంలో కూడా అదే అల్లు అనేటువంటిది రావడాన్ని మనం ప్రాసనియమం పాటించడం అని చెప్పుకుంటాము. కాబట్టి ఇక్కడ సీస పద్యాలలో ఏంటిది ప్రాసనియమం అనేటువంటిది పాటించదు. ఈ సీస పద్యం చివర ఆటవెలది కానీ తేటగీతి కానీ రావడం అనేటువంటిది పరిపాటి. నెక్స్ట్ నెక్స్ట్ ఆటవేలది పద్య లక్షణాలు. ఈ ఆటవేలది పద్య లక్షణాలలో ఇది కూడా నాలుగు పాదాలు ఉంటాయండి. ప్రతి పాదానికి కూడా ఎన్ని ఐదు గణాలు అనేటువంటివి ఉంటాయి. ఒకటి మూడవ పాదంలో అంటే పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా, అందులో మొదటి పాదానికి మూడవ పాదంలో మూడు వరుసగా సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు వస్తాయి. ఇక్కడ మొత్తం ఐదు గణాలు అని చెప్పుకున్నాం కదా, ఆ ఐదు గణాలలో మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు అనేటువంటివి వస్తాయి. మిగతా రెండు మరియు నాలుగవ పాదాలలో ఐదు సూర్యగణాలే వస్తాయి. ఇక్కడ చూడండి, సూర్యగణాలు ఇంద్రగణాలు వేరు. ఇంద్రగణాలు అనేటువంటివి ఆరు ఉంటాయి, సూర్యగణాలు అనేటువంటివి రెండు ఉంటాయి. ఆ రెండు ఆ సూర్య ఇంద్రగణాలలో ఆరిట్లో ఏదైనా రావచ్చు, ఆరు అవి కూడా రావచ్చు, ఆరిట్లో ఏదైనా కూడా రావచ్చు. కాబట్టి ఇక్కడ గుర్తుంచుకోవాలి. ప్రతి పాదంలో కూడా నాలుగో గణంలోని మొదటి అక్షరం అనేటువంటిది యతి చెల్లుతుంది. ప్రాస నియమం అనేటువంటిది పాటించదు. ఇది కూడా ప్రాస నియమం పాటించదు. నెక్స్ట్ తేటగీతి పద్య లక్షణాలు. ఈ తేటగీతి పద్యాలలో కూడా నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదానికి వరుసగా ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు అనేటువంటివి వస్తాయి. అంటే నాలుగు పాదాలలో కూడా సేమ్ వస్తాయి. ఏంటిది? ఫస్ట్ ఒక సూర్యగణము, తర్వాత రెండు ఇంద్రగణాలు, తర్వాత రెండు సూర్యగణాలు అనేటువంటివి వస్తాయి. ఇక్కడ నాలుగో గణం మొదటి అక్షరానికి యతిమైత్రి స్థానము, ఇది ప్రాసయతి అనేటువంటిది చెల్లుతుంది. ప్రాసనియమం అనేటువంటిది ఇది పాటించదు. ఈ విధంగా ఈజీగా గుర్తుంచుకోండి. మన ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన ఛా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you everyone.
Audio Jungle.